త్వరగా కార్యాలు జరగాలి, త్వరగా అద్భుతాలు జరగాలని మీరు కోరుకుంటూ ఉంటారు. ఆలస్యము లేదు. ఆమోసు పుస్తకంలో ఉంటుంది, దున్నువారు వెంటనే విత్తువారు వస్తారు. అర్థమైందా? విత్తుచున్నటువంటి వారి వెంటనే కోత కోయువారు వస్తారు. కొన్ని విషయాలు ఆలస్యమవుతాయి, కానీ కొన్ని విషయాలను దేవుడు త్వరపెట్టి మరీ త్వరగా జరిగిస్తారు. అందుకే ఈ నెకో అనే రాజు చెప్తున్నారు, దేవుడు త్వర చేయమని నాకు ఆజ్ఞాపించారు. దేవుడు త్వరపెట్టినందుకు, ఆయన త్వరగా చేయమన్నందుకే చేస్తున్నాను. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. కుటుంబ వ్యవస్థలో సమాధానం లేదు, ఆరోగ్యం లేదు, శరీరంలో మనసుకు ప్రశాంతత లేదు. ఇంకా కార్యాలు జరిగేది ఎప్పుడు? ఆయన త్వరపడి చేసేది ఎప్పుడు? మాకు కనపరిచేది ఎప్పుడు అనుకుంటున్నారేమో. ఆయన ఈ రాత్రి మీ జీవితంలో కొన్ని కార్యములు చేయడానికి త్వరపడుతున్నారు. కొన్ని కార్యములు ఆయన ఈ రాత్రి చేయబోతున్నారు మీ జీవితంలో. అంతేకాదు, వాటిని మీకు కనపరచబోతున్నారు, కనపరచబోతున్నారు. వాటిని మీరు చూడబోతున్నారు.